ఇల్లు బలహీనమైనటువంటి వ్యక్తిత్వం ఇచ్చినప్పుడు స్నేహితుల ప్రభావం తీవ్రంగా ఉంటుంది మన మీద. బయట నుంచి వచ్చే స్నేహితుల నుంచి వచ్చే చెడుని ఎదుర్కొనేంత శక్తి ఇల్లు మానసికంగా ఇవ్వకపోతే, ఆ బలాన్ని ఇవ్వకపోతే బయట స్నేహితుల యొక్క ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ఇండ్లు ఇల్లు బలమైనటువంటి వ్యక్తిత్వం ఇవ్వనప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు ఇతరుల ప్రభావం తీవ్రంగా ఉండటం, అది కూడా చెడు స్నేహితుల ప్రభావమే తీవ్ర తీవ్రంగా ఉండటం మనం గమనించవచ్చు. అంచేత ఇల్లు బలహీనమైనటువంటి వ్యక్తిత్వం ఇచ్చినప్పుడు చెడు స్నేహితుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అయితే బాల్యంలో పిల్లలు ఆ విధంగా ఉండలేరు కనుక తప్పనిసరిగా పెద్దలే ఆ విషయంలో శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తమ పిల్లలు ఎటువంటి స్నేహాలు చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అన్న విషయాన్ని బాల్యంలోనే, అంటే ప్రైమరీ తరగతుల్లోనే ఒకటి నుంచి హై స్కూల్ స్థాయిలోనే గమనించాల్సి ఉంటుంది వారి స్నేహితులని. అటువంటి స్నేహాలు, చెడు స్నేహాల పట్ల వాళ్ళు మొగ్గు చూపుతున్నట్లయితే తాము ఆ బలహీనమైనటువంటి వ్యక్తిత్వానికి కారణమని గుర్తించి దాన్ని సవరించుకోగలిగినప్పుడు, బాల్యంలోనే దాన్ని బాగు చేయగలిగినప్పుడు తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకుని తాము ముందు తమ ప్రవర్తనని మార్చుకుని పిల్లల్లో కూడా ఆ మార్పును తేగలిగితే పిల్లలు బాల్యం నుంచే సరైన వ్యక్తిత్వాన్ని ఏర్పరచుకుని చక్కగా పెరిగే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో చెడు స్నేహాల పట్ల ఆకర్షితులయ్యి వారితో పాటు చెడు లక్షణాలు నేర్చుకుని అంతకుముందున్న బలహీనత బలహీనమైన వ్యక్తిత్వాన్ని ఆ స్నేహితులు తమ వ్యక్తిత్వంతో నింపేసి తామే తమ అనుచరులుగా మార్చుకునే అవకాశం ఉంది. వారితో పాటు ఆ చెడ్డ పనులు చేసే అవకాశం ఉంది. ఆ విధంగా ఎంత గొప్ప కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా బలహీనమైన వ్యక్తిత్వం ఇచ్చినప్పుడు బలమైనటువంటి చెడు లక్షణాలు త్వరగా ఆకర్షితమై అందులో కొట్టుకుని పోయి ఆ చెడు స్నేహాలతో తన మనసు కూడా తన వ్యక్తిత్వాన్ని కూడా మారిపోయి ఆ విధంగా తన జీవితాన్ని కూడా పాడు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి బాల్యంలోనే గుర్తించడం అనేది తల్లిదండ్రుల బాధ్యతగా మనం తెలుసుకోవాలి. కాబట్టి బాల్యంలో అటువంటి లక్షణాలు ఏర్పడి ఉంటే తప్పనిసరిగా వాటిని సవరించి ముందుగా తాము తెలుసుకుని, తాము సవరణ మార్గాలు తెలుసుకుని పిల్లల్లో అది సవరించని పక్షంలో పిల్లల జీవితాంతం కూడా ఆ బలహీనమైన వ్యక్తిత్వంతో బలమైనటువంటి చెడు పట్ల ఆకర్షితులయ్యే అవకాశం తప్పనిసరిగా ఉంది.